Telangana పత్తి రైతుల సమస్యలను పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కేంద్ర దృష్టికి తీసుకెళ్లారు. 2025-26 పత్తి కొనుగోలు సీజన్ నేపథ్యంలో కేంద్ర టెక్స్టైల్స్ యూనియన్ మంత్రి గిరిరాజ్ సింగ్ జీకి ఎంపీ అధికారిక లేఖ పంపి పలు కీలక సూచనలు చేశారు. సీసీఐ ప్రతిపాదించినట్టు రాష్ట్ర సగటు పత్తి దిగుబడిని 11.74 క్వింటాల నుంచి 7 క్వింటాలకు తగ్గించడం తప్పు నిర్ణయమని ఎంపీ పేర్కొన్నారు. ఈ అంచనా రాష్ట్రంలోని 33 జిల్లాల కలెక్టర్లు మరియు వ్యవసాయ శాఖ డైరెక్టర్స్ సమర్పించిన ధృవీకరించిన డేటాకి విరుద్ధమని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా పత్తి మిల్లర్లు మరియు ట్రేడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సూచించిన మాయిశ్చర్ నామ్స్, L1, L2 విభజన సమస్య, స్లాట్ బుకింగ్ కష్టాలు, జిన్నింగ్ మిల్ల కార్యకలాపాలు సమస్యలు వంటి అంశాలను కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పలు సానుకూల చర్యలను ఎంపీ ప్రశంసించారు. టోల్ ఫ్రీ హెల్ప్ లైన్లు, 176 మార్కెట్ యార్డులో ప్రత్యేక సహాయ కేంద్రాలు, సీసీఐతో కలిసి జిన్నింగ్ మిల్లు మ్యాపింగ్ అవగాహన కార్యక్రమాలు రైతులకు మేలు చేస్తాయని తెలిపారు.
దాదాపు 15 నుంచి 16 క్వింటల్ ఎకరానికి అవుట్పుట్ వస్తుంది. మరి మీరు 7 నుంచి 8 క్వింటల్ దాకా ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. వారు ఈ రోజు పాజిటివ్ గా స్పందించినారు. దీని మీద ఖచ్చితంగా మేము రివ్యూ చేసి ఏరియా బేస్డ్ ఏదైతే అవుట్పుట్ ఉన్నదో దాని ప్రకారం మేము పెంచుతామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. రైతులకు సెంటర్లలో వాళ్ళు దాదాపు 30 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ L1 ఏదైతే సెంటర్లలో ఉన్నదో అక్కడ వాళ్ళు ఫెసిలిటీ ఉపయోగించుకోవాలని చెప్పి ఏదైతే వాళ్ళకి కష్టాలు ఉన్నాయో CCI CMD గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. రైతులకు దగ్గరలో ఉన్న సెంటర్లో వాళ్ళు యూజ్ చేసుకునేటట్టు, మళ్ళీ ఇంటర్నల్లీ వాళ్ళు L1కి ట్రాన్స్ఫర్ చేసేటట్టు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. దాని మీద కూడా వారు పాజిటివ్గా స్పందించినారు. ఖచ్చితంగా రైతులకు ఇబ్బంది కాకుండా మేము పనిచేసి వాళ్ళకు సులభంగా ఈ ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో యూజ్ చేసుకోవడానికి మంచిగుంటుందని చెప్పి వారికి రిప్రజెంటేషన్ చేసినాం. దాని మీద కూడా వారు పాజిటివ్గా స్పందించినారు. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఆ L1 ఏదైతే ఉన్నదో దగ్గరలో ఉన్న సెంటర్లో నుంచి ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ ఇట్లా అరేంజ్మెంట్లు మేము చేసుకుంటామని చెప్పి వారు మాకు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. దీని మీద మేము ఫాలోఅప్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ జై హింద్, జై Telangana.